Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నన్ను ప్రేమించుచున్నావు గనుక నిన్ను నేను తప్పించెదను. 97 కీర్తన 14వ వచనం. నిజంగా మనం దేవుని ప్రేమిస్తే దేవుడు మనతో చెప్తున్న మాట, దేవుడు మనల్ని తప్పిస్తున్నాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని తప్పిస్తున్నాడంట. హల్లెలూయా. మీరు అప్పుల్లో ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో, నిందల్లో ఉన్నారో, మరి ఎటువంటి పరిస్థితుల్లో, ఎటువంటి బంధకాల్లో ఉన్నారో, దేవుడు ఈరోజు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నిన్ను నేను తప్పించేదను, తప్పిస్తాను అంటున్నాడు దేవుడు. అలాగే దేవుడు మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు, నమ్మాలి. స్తోత్రం దేవా, నువ్వు ఇచ్చిన వాగ్దానం ఈరోజు అందరూ స్వతంత్రించుకోవాలి. మేమందరం నిన్ను ప్రేమిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడున్న వారందరినీ అప్పు నుంచి, అనారోగ్యం నుంచి, నిరుద్యోగం నుంచి, గొడ్డలతనం నుంచి నువ్వు తప్పించేసినందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానం వారందరి జీవితంలో నెరవేర్చినందుకు నీకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.